కార్తీకపురాణము ఇరవై ఐదవ అధ్యాయము. దుర్వాసుడు శరణు వేడుట, శ్రీహరి దశావతారములు వివరించుట. చివరికి సుదర్శనం బారి నుండి తనను రక్షించగలవారు ఎవరూ లేరని నిర్ణయించుకున్నాడు దుర్వాసుడు. సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీహరిని సం శ్రీహరిని సందర్శించాడు. ఓ మధుసూదన, ఆర్తత్రాణపరాయణ, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారు ఈ మూడు లోకాలలోనూ ఎవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను సంహరించడానికి నా వెంటే వస్తోంది. భక్తాగ్రగణ్య శరణ్య, భక్తత్రాణపరాయణ, శరణు శరణు అంటూ పరిపరి విధాలుగా శ్రీహరిని శరణు వేడాడు. ఓ దుర్వాస, నీకు ఇదేమి లెక్క? ఇంత ఆవేశమా? సత్కార్యాలను సానుకూలం చేసి సఫలం చేయవలసిన భాగవతోత్తముడివి గదా, నువ్వేమి పనిచేశావు? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు పరమప్రీతి అని నీకు తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారణ చేద్దామని నిష్ఠగా ఉన్నాడు. ఆ సమయంలో అతడి వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా భావించి గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్థానానికి వెళ్ళిన నువ్వు ద్వాదశి గడియలు మించిపోతున్నా రాకుండా జాగు చేశావు. నువ్వు చేసిన తప్పు మరిచిపోయి మంచినీటిని మాత్రమే పారణ చేసి అంబరీషునిపై ఆగ్రహించడం ఎంత అన్యాయమో నువ్వు ఆలోచించనే లేదు. పైగా అతడిని శపించి తిరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారిని, హింసించిన వారిని నేను తప్పక శిక్షిస్తాను అని నీకు తెలుసు కదా. అయినా అంబరీషుని శపించావు. అతడు నీకు భయపడడం వలనే, నన్నే ధ్యానిస్తూ ఉండడం వలన నీ శాపవాక్తులు ఏమీ అతనికి వినిపించలేదు. నువ్వు అతనికి ఇచ్చిన పది జన్మల శాపము అతనికి తెలియనే తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్వు ఇచ్చిన శాపాన్ని నేనే అనుభవించాలి అనే ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తాను అనే నేనే అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుడికి అపకారం కలగకూడదు. అందుకని నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతను పలికిన కారణంగా అతనికి మరింత కఠినమైన శాపాన్ని ఇవ్వాలనుకున్నావు. అందుకే నీ మీదకి సుదర్శనాన్ని ప్రయోగించాను. దానికి నివారించడానికి కానీ దాని నుండి నిన్ను రక్షించడానికి కానీ అతడు ఒక్కడే సమర్థుడు. నువ్వు అంబరీషుని ఇచ్చిన పది జన్మలను లోకోపకారం కోసం నేనే ధరిస్తాను. మొట్టమొదటిదై మొట్టమొదటిదైన చేప రూపాన్ని ధరించి సోమకుడనే రాక్షసుని సంహరించి వేదాలను రక్షిస్తాను. రెండవదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులు క్షీరసాగర మదనము చేసేటప్పుడు మందరగిరి పర్వతాన్ని నా హిపున నా హిపున ధరించిన నీటిలో మునిగిపోకుండా కాపాడుతాను. మూడవదైన వరాహావతారమెత్తి హిరణ్య హిరణ్యాక్షకుని వధించి అతడు చాపలా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాలుగవదైన వికృత రూపాన్ని ధరించి నరసింహమూర్తినై హిరణ్ హిరణ్యకశిపుని సంహరించి అతడి పుత్రుడైన ప్రహ్లాదుడికి రక్షిస్తాను. ఐదవ జన్మగా మరుగుజ్జు అవతారంలో వామనుడై బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణిచివేస్తాను. ఆరవ జన్మలో జాలిలేని బ్రాహ్మణునిగా పరశురామావతారం ఎత్తి మదోన్మత్తులై భూపతులను సంహరిస్తాను. ఏడవ జన్మలో ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడిగా రామావతారాన్ని ధరించి రావణ కుంభకర్ణులను హతమారుస్తానని, ఎనిమిదవ జన్మగా రాజ్యం లేని రాజుగా కృష్ణావతారం ఎత్తి కంసుని సంహరిస్తాను. తొమ్మిదవ జన్మగా పాషండుడనై బుద్ధావతారం ఎత్తి పాషండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని ఈ లోకంలో వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన పదవ అవతారంలో పాపాత్ములను మోహింపచేసే కల్కి అవతారం ఎత్తి దుష్టులను దునుమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపజేస్తాను. దుర్వాస మునీంద్ర, రుద్రాంశ సంభూతుడవైన నీ నోటి వెంట కోపావేశంలో వచ్చిన శాపవాక్కులైన వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భువిలో దశావతారములను ఎత్తి లోకరక్షణ లోక సంరక్షణ కోసము నా భక్తునికి ఆ శాప ప్రభావం తగలకుండా ఉండడం కోసం వ్యవహరిస్తూ ఉంటాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుడిని గుర్తించి ఆగ్రహవేశాలను దుడుకుదనాన్ని తెలుసుకుని అతడిని శరణు వేడుకోమని దుర్వాసుడిని హెచ్చరింపని పంపించాడు. భగవంతుడు భక్తవత్సలుడు, భక్త పరాధీసుడు కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులమై ప్రవర్తించాలని, భగవంతునికి అతని భక్తులకు భేదం ఉండదని తెలుసుకోవాలని, భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోవాలని సూచిస్తున్నది ఈ అధ్యాయము. ఇంకా తన తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషునిపై కోపం కోపగించినందున సుదర్శునికి కోపాగ్నికి గురి అయిన దుర్వాసుని వలన తెలుసుకోవాలి. ఎంతటి మహర్షి అయినా కో ఎంతటి మహర్షి అయినా కోపనుదర్జయ శత్రు బయట శత్రువులను ఎదుర్కోగలడు, కానీ తనలోని జయంపశక్యముగాని కోపాన్ని జయించగల శక్తి సామర్థ్యాలను భగవద్ అనుగ్రహం వలనే సంపాదించుకోవాలని గ్రహించాలి. ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము.